ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. నారదుడు యుధిష్ఠిరుడికి ఆయన కోరికపై సనాతన ధర్మాలను, వర్ణాశ్రమ ఆచారాలను వివరంగా చెప్తాడు. ఆ సందర్భంగా ధర్మం, సత్యం, దయ, తపస్సు, శౌచము, స్వాధ్యాయనం, సరళత, సంతోషము మొదలైన 30 పరమధర్మ లక్షణాలు ఆచరించడం వల్ల భగవంతుని ప్రసన్నత లభిస్తుందని ఆయా ధర్మాలను వివరంగా చెప్తాడు. జన్మతో వారి కర్మతో శుద్ధులైన బ్రాహ్మణులు క్షత్రియుల చేత, వైశ్యుల చేత యజ్ఞాలు చేయించడం, వేదాలు పఠించడం, నేర్పించడం, దానాలు తీసుకోవడం బ్రాహ్మణుల పని అని, వీటిలో వేదాలు నేర్పించడం, యజ్ఞాలు చేయించడం, దానాలు తీసుకోవడం బ్రాహ్మణులకు బ్రతుకు తెరువుగా చెప్తాడు. ఇంకా వ్యవసాయం చేయడం, అడగకుండా ఇచ్చిన అన్నం తీసుకోవడం, ప్రతిదినం భిక్ష అడగడం కూడా బ్రాహ్మణులకు ముఖ్యమైన బ్రతుకు తెరువు అని కూడా చెప్తాడు. శూరత, ధీరత, తేజస్సు, దానం చేయడం, ప్రసన్నత, రక్ష మొదలైనవి క్షత్రియుల యొక్క లక్షణాలని వివరిస్తాడు. వారి యొక్క విధులను కూడా చెప్తాడు. అలాగే దేవతలు, గురువు, భగవంతుడు వీరిపై భక్తి, ధన విషయ సుఖాలను వృద్ధి చేయటం మరియు వీటి ప్రయత్నంలో వారి నిపుణత వైశ్యుల లక్షణంగా చెప్తాడు. వారి విధులు కూడా వివరిస్తాడు. తమ కన్నా అధికులను గౌరవించడం, నిష్కపటంగా యజమానుల పని చెయ్యటం, నమస్కార మాత్రం చేత పంచయజ్ఞం చేయడం, దొంగ బుద్ధి లేకుండటం, సత్యం చెప్పటం, గోవులకు బ్రాహ్మణులకు సేవ, ఇవి మిగతా వారి లక్షణాలు అని చెప్తాడు. ఇంకా స్త్రీ ధర్మాలను వివరిస్తాడు. మరో జాతి ధర్మాలను పాటించకుండా ఎవరి ధర్మాలను వారు పాటించాలని చెప్తాడు. ధర్మం విషయంలో జాతి ముఖ్యం కాదు, కర్మ చేయటమే ముఖ్యమని చెప్తాడు. నిన్నటి రోజున ఈ విషయాలన్నీ మనం చాలా వివరంగా విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం సప్తమ స్కంధం 12వ అధ్యాయం, బ్రహ్మచర్యం, వానప్రస్థం మరియు 4 ఆశ్రమాల వర్ణనం. ధర్మరాజుకి నారద మహర్షి ఆశ్రమ ధర్మాలని ఈ విధంగా వర్ణిస్తున్నాడు.
బ్రహ్మచారి గురువుగారి ఇంటి వద్ద జితేంద్రుడై నివసిస్తూ అన్ని సమయాల్లోనూ గురువుపైన దృఢమైన భక్తితో ఉండాలి. సాయంకాలము, ప్రాతకాలము గురువును, అగ్నిని మరియు అందరి దేవతలను ఉపాసిస్తూ రెండు సంధ్యలలోనూ బ్రహ్మ గాయత్రి జపాన్ని విధిగా చేస్తూ మౌనం పాటించాలి. గురువు పిలిచినప్పుడు వెళ్ళి ఆయనకి వందనమాచరించి సావధానంగా వేదాలు చదవాలి. చదివిన తరువాత గురువు చరణాలపైన శిరస్సు ఆనించి ప్రణామం చెయ్యాలి. శాస్త్రాలలో చెప్పబడిన విధంగా మొలత్రాడు, జింక చర్మము, వస్త్రాలు, జడలు, దండము, కమండలము, యజ్ఞోపవీతము వీటిని ఎల్లవేళలా ధరించాలి. రెండు సమయాల్లోనూ భిక్ష తీసుకుని వచ్చి గురువుగారి ముందు పెట్టాలి. గురువు ఆజ్ఞ ఇచ్చిన తరువాతనే భోజనం చెయ్యాలి. ఏ రోజైనా గురువు భోజనం చెయ్యమని చెప్పకపోతే ఆ రోజున ఉపవాసం చెయ్యాలి. బ్రహ్మచారి స్త్రీల మాటలను ఎప్పుడూ వినకూడదు. తన వెంట్రుకలను దువ్వుకోవటం, శరీరానికి నలుగుపిండి రాసుకోవటం, సుగంధ ద్రవ్యాలతో స్నానం చేయటం, నూనె రాసుకోవటం, కళ్ళకి కాటుక పెట్టుకోవడం లాంటి పనులు బ్రహ్మచారి చెయ్యకూడదు. స్త్రీ అగ్నిరూపము మరియు పురుషుడు నేతి కలశంతో సమానము. అందుకని ఎప్పుడూ తన కూతురు చెంత కూర్చోకూడదు. కేవలం అవసరమైనంత వరకు మాత్రమే ఆమెతో మాట్లాడాలి. తన స్వరూపం యొక్క సాక్షాత్కార జ్ఞానం పొందే వరకు ఈ దేహ ఇంద్రియాల మిథ్యని తెలుసుకోవటం ఈ జీవికి సాధ్యం కాదు. అప్పటి వరకు ద్వైత బుద్ధి అంటే ఆమె స్త్రీ, నేను పురుషుడను అనే భావన తొలగిపోదు. పైన చెప్పబడిన బ్రహ్మచారి ధర్మాలను గృహస్థు మరియు సన్యాసి కూడా పాటించాలి. కానీ గురుసేవ నిత్యం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ గురుసేవ చేసే భాగ్యం కలిగితే ఆయన సేవ చేయడం మంచిదే. ఎందుకంటే గురుసేవ చెయ్యకూడదనే నియమం లేదు. బ్రహ్మచారి బ్రాహ్మణుడు ఈ విధంగా గురుకులంలో ఉండి ఉపనిషత్తులు మరియు మిగతా అంశాలతో సహితంగా వేదాలను పఠిస్తూ తన పరిమితి మరియు శక్తిని అనుసరించి వేదాల అర్థాలని తెలుసుకోవాలి. ఒకవేళ సమర్థుడైతే గురుదక్షిణ ఇచ్చి గురువుగారి ఆజ్ఞ అడిగి తీసుకుని గృహస్థాశ్రమం స్వీకరించాలి. ఒకవేళ కోరిక కలిగితే సన్యాసం పుచ్చుకోవచ్చు. లేకపోతే నైష్ఠిక బ్రహ్మచారిగా గురుకులంలో వాసం చేస్తూ ఉండవచ్చు. అగ్ని, గురువు తన ఆత్మ మరియు అన్ని ప్రాణములలో వాస్తవంగా ప్రవేశించి ఉండాలి. అంటే అందరిలోనూ నేనే ఉన్నాను అనే భావిస్తూ అందరిలో శ్రీహరిని చూడాలి. ఈ విధంగా ఉండే బ్రహ్మచారి, వానప్రస్థుడు, అలాగే సన్యాసి మరియు గృహస్థుడు వివేకంతో భగవంతుడిని తెలుసుకుని పరబ్రహ్మను చేరుకోవాలి. ఇప్పుడు వానప్రస్థాశ్రమ ధర్మాలు చెప్తాను.
ఈ వానప్రస్థాశ్రమాన్ని అనుష్ఠానం చేస్తే మునీశ్వరులు కష్టపడకుండానే ఋషిలోకాన్ని చేరుకుంటారు. పొలాన్ని దున్ని పండించగా వచ్చిన అన్నాన్ని తినకూడదు. కేవలం అగ్నిలో వేయించిన పదార్థాలనే తినాలి మరియు సూర్యరశ్మి వల్ల పండించిన ఫలాలనే తినాలి. ఏ ఏ సమయాల్లో యజ్ఞం చెయ్యాలని శాస్త్రాల్లో చెప్పబడిందో ఆ సమయాల్లో అడవిలో దొరికే చేమలు, ఒక విధమైన ధాన్యము మొదలైన వాటితో చేసిన యజ్ఞాన్నముతో పురోడాస హోమాలు మొదలైనవి చేయాలి. పురోడాసం అంటే యజ్ఞం చేసే ఒక హోమం పేరు. ఆ తరువాత క్రొత్త ధాన్యం దొరికినప్పుడు ఇదివరకు తెచ్చుకున్న పాత ధాన్యంతో చేసిన అన్నాదులను తినాలి. పర్వత గుహలలో నివసించాలి మరియు చలి, గాలి, అగ్ని, వర్షము, ఎండలు అన్నిటినీ తమ శరీరంపై సహించాలి. తలపైన కేశాలు, రోమాలు, గోళ్ళు, గడ్డము, మీసాలు, జడలు, శుద్ధ శరీరం కలిగి ఉండి కమండలం, జింక చర్మము, దండము, నారబట్టలు, అగ్ని మరియు అగ్నిహోత్ర సామాగ్రులను అన్ని వేళలా తమ వద్దే ఉంచుకోవాలి. ఈ విధంగా అడవిలో 12 లేక 8 నెలలు లేక 4 లేక 2 లేక 1 సంవత్సరం పాటు వానప్రస్థాశ్రమాన్ని ఆచరించాలి. ఎప్పటి వరకు తపము యొక్క కష్టంతో బుద్ధి పరిపక్వం చెందదో అప్పటి వరకు నియమనిష్టలతో ఈ ధర్మాన్ని ఆచరించాలి. ఒకవేళ ముసలితనం వల్ల పీడించబడుతూ తమ నిత్య నైమిత్తిక కర్మలను ఆచరించడానికి అసమర్థులైతే వారు ఉపవాసాలు మొదలైనవి చెయ్యకూడదు. అనంతరం అహంకారాన్ని, మమతను వదిలిపెట్టి అగ్నిని తమ లోపల ధరించాలి. తదనంతరం పంచతత్వాలని ఈ దేహంలో, పవనాన్ని గాలిలో, దేహంలోని అగ్ని అంశమైన వేడిని అగ్నితత్వంలో, అలాగే రక్తాన్ని, కఫాన్ని వాటి వాటి కారణాలలో లయం చెయ్యాలి. క్రమంగా దేహంలోని రంధ్రాలని ఆకాశంలో, ప్రాణం లాలాజలాన్ని జలతత్వంలో మరియు శరీరం యొక్క మాంసము, ఎముకలు వీటిని భూమిలో లీనం చెయ్యాలి. ఎందుకంటే అవన్నీ ఆయా తత్వాల నుంచి ఉత్పన్నం అయినవే. అందుకని వాటిలోనే లీనం చేయడం ఉచితం. వాక్కుని మరియు వాక్కు రూప కర్మలని అగ్నిలో, చేతులు వాటితో చేసిన కర్మలని గుదేంద్రియంతో పాటు మృత్యువుల్లో, శబ్దంతో సహా శ్రవణేంద్రియాన్ని దిశలలో, స్పర్శతో పాటు చర్మాన్ని వాయువులో లీనం చెయ్యాలి. రూపంతో సహా కళ్ళని సూర్యుడినిలో, రసంతో పాటు బుద్ధిని పరబ్రహ్మలో లయం చెయ్యాలి. పృథ్వీని జలంలో, జలాన్ని అగ్నిలో, అగ్నిని వాయువులో, వాయువుని ఆకాశంలో, ఆకాశాన్ని అహంకారంలో, అహంకారాన్ని మహత్తత్వంలో, మహత్తత్వాన్ని మాయలో, మాయని పరబ్రహ్మంలో లీనం చెయ్యాలి. ఈ విధంగా మిగిలిన అక్షర రూప ఆత్మని చైతన్య రూపమని తెలుసుకొని అద్వైత భావంతో స్థిరంగా ఉండి విశ్రమించాలి.
ఎలాగూ నీరు పోయిన తర్వాత అగ్ని తనంతట తానే ఆరిపోతుందో అలాగే మనుషుడు తనంతట తానే శాంతించాలి, అంటే మోక్షాన్ని పొందాలి. ఇది శ్రీమద్భాగవతంలో సప్తమ స్కంధంలో 12వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని 7వ స్కంధంలో 13వ అధ్యాయం సిద్ధ అవస్థ వర్ణనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.